ఇది వచ్చేసి ఇక్కడ ఇక్కడ వరకు లెంత్. మనం షోల్డర్ బోన్ ఏదైతే ఉందో అక్కడే పిన్ చేయాలి, ఫ్రంట్కి పిన్ చేయొద్దు, బ్యాక్ కూడా పిన్ అనేది చేయొద్దు. ఈ షోల్డర్ బోన్ ఏదైతే ఉందో అక్కడే పిన్ చేసుకోవాలి. కొంచెం బ్యాక్. ఇంకొకటి, ఈ ఫ్రిల్ అనేది మన నీకి కొంచెం కింద ఉండాలి, మరీ డౌన్ ఉండదు, మరీ హైట్ ఉండదు. మన నీ ఏదైతే ఉందో కొంచెం కిందకు ఉండాలి. ఇలా
ఇటు కిందకి
డౌన్ అంట చేయి బిడ్డ,
కింద కనిపించాలి.
కిందకంట,
కింద సైజ్ ఎంత వరకు
లెంత్ ఆమె టాప్ సైజ్ తన లెఫ్ట్ సైడ్ లో పెట్టాలట, అంతేనా?
ఇంకా డౌన్ రావట్లేదా?
ఇంకా డౌన్. ఇప్పుడు ఓకే.
ఒక్క నిమిషం, మీరు వెనక్కి రండి, ఇప్పుడు కనిపించింది.
కిందకి.
ఇదిగోండి నీ, ఈ మో మో నీ ఏదైతే ఉందో మోకాలకి కొంచెం కిందకి, ఓకే,
తన డ్రెస్ సైజ్
ఇక్కడ వరకు. అలాగే ఇక్కడ హ్యాండ్ పెట్టండి, అక్కడ షోల్డర్ దగ్గర వాళ్ళ ఫ్రంట్కి వేసేయండి అక్కడ. ఇది వచ్చేసి చెస్ట్ రౌండ్ అప్ మెజర్మెంట్. ఇది మనకు వచ్చేసి ఈ మెజర్మెంట్ ఇక్కడ టైట్గా తీసుకున్న తర్వాత చెస్ట్ మిడిల్లో నుంచి ఉండాలి. ఓకే, చెస్ట్ మిడిల్లోకి మనం ఇక్కడ సైడ్ పిన్ రౌండ్ అప్ వచ్చిన తర్వాత సైడ్ పిన్ చేస్తాం కదా, మిడిల్లోకి ఉండాలి. అండ్ దీని తర్వాత మనం ఇంత తీసుకోవాలి, ఒక మోర్ అది జాన్. ఇంత ఎందుకు తీసుకోవాలి అంటే కనుక మనం ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా దానికోసం. ఓకే, ఇక్కడ వరకు వచ్చింది తనకు. ఒక నిమిషం, పొయ్యి ఊదినట్టు ఊదాలి. ఇక్కడ పెట్టుకో, పట్టుకో. ఇది వచ్చేసేసి మన చెస్ట్ మిడిల్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడికి ఉండాలి. మరీ అటు వెళ్ళొద్దు, ఇటు రావద్దు, ఈ సెంటర్లో ఉండాలి. మనం టక్ చేసేటప్పుడు ఈ సెంటర్లో ఇలా పెట్టుకుని ఇక్కడ వచ్చేసి టైట్గా లాగొద్దు. ఎందుకు టైట్గా లాగొద్దు అంటే మనం రౌండ్ అప్ చేసినప్పుడు హిప్ ఒక్కొక్కరికి హై ఉంటుంది, లో ఉంటుంది. అలా ఉన్నప్పుడు టైట్గా లాగితే ఏమైంది, చుట్టుకుపోయి వాళ్ళకి టైట్ అయిపోద్ది మనం రౌండ్ అప్ తీసినప్పుడు. అలా కాకుండా జస్ట్ కొంచెం లూజ్గా, అంటే మన చెయ్యి వెళ్ళేంత లూజ్గా, కొంచెం లూజ్గా తీసుకుని పిన్ చేసుకోవాలి ఇక్కడ. ఓకే, అర్థమైందిగా? పిన్ ఓకే, గో కూర్చో. టోటల్గా ఎన్ని పిన్స్ పడినాయి మనకి? త్రీ పిన్స్ మెజర్మెంట్కి సరిపోతుంది. One thirty three chest round up వచ్చేసి వన్ థర్టీ త్రీ ఉంది తన మెజర్మెంట్. అలాగే ఈ రౌండ్ అప్ వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్ తనది రౌండ్ అప్ వచ్చేసి స్టార్టింగ్ రౌండ్ అప్ వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్ ఉంది. మనము ఒకవేళ కొంచెం లావుగా ఉన్నారు, హిప్ ఎక్కువ ఉందంటే వన్ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. ఓకే, లేదు తక్కువే ఉన్నారంటే వన్ మీటర్ సరిపోతుంది, సన్నగా ఉన్నారు అనుకుంటే రౌండ్ అప్. ఓకే, మనం ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టుకుందాం. ఎందుకు మాట వస్తానే ఉంది?
ఇయర్ రింగ్ తగులుతుంది మేడం, తీసి ఇయర్ రింగ్ తగులుతుంది అక్కడ మైక్.
వినిపిస్తుంది కదా పవన్, నీకు వినిపిస్తుందా? నీకోసం గట్టిగా అరుస్తాను.
ఇప్పుడే గట్టిగా మాట్లాడుతు
ఏంటండి?
స్పీకర్ తీసేసిన తర్వాత ఇప్పుడే గట్టిగా మాట్లాడుతున్నారు అంటున్నా.
ఇంకోటి, మనము ఈ నాటు అంటే ముడులు కానీ థ్రెడ్ పూసలు లాంటిది ఉన్నప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకుని ఫ్రిల్స్ చేసుకోవాలి. మామూలుగా ఉన్నప్పుడైతే నార్మల్గానే ఫ్రిల్ చేసుకోవచ్చు ఇట్లా. Okay, minimum six to eight వరకు ఉండాలి. అంటే కొంచెం పెద్దవా కొంచెం హెవీ చెస్ట్ ఉంది అలాంటి వాళ్ళకైతే సిక్స్ లేదా సెవెన్, మ్యాక్సిమం అయితే ఎయిట్, ట్వెల్వ్ ప్లీట్స్ కూడా వస్తాయి మనకి. బాక్స్ ఫోల్డింగ్లో ఎంత చిన్నగా అంటే ఇంత చిన్న one me one inch two one and half inch వరకు ఉంటుంది. ట్వెల్వ్ ప్లీట్స్ కూడా వస్తూ ఉంటాయి. దానికన్నా మ్యాక్సిమం మనకి ఎయిట్ ఎయిట్ ప్లీట్స్ అనేవి మీరు అందరూ కూడా ఎయిట్ పెట్టాల్సిందే, వచ్చినా రాకపోయినా. ఎలా వస్తాయి ఏంటి అనేది నేను చెప్తాను. అంటే దీంట్లో కొంచెం టచ్ ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఒక్కొక్కసారి టూ సైడ్స్ ఇటే వస్తుంది.
అట్లా రాకుండా చూడాలి.
Border
ఫాలు
Border two sides ఒకే.
border two sides ఒక్కోసారి అట్లనే వస్తుంది.
అంటే లోపల తీసుకునే లెంత్ని బట్టి వస్తుంది.
ఒకేసారి రాదే, మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
లోపల లోపల అన్ని డిఫరెంట్ సైజెస్ తీసుకుంటే అట్లనే వస్తుంది.
వస్తుంది మేడం.
సెట్ కాకపోతే అలా వస్తుంది.
ఇది ఒకే వైపు వచ్చింది అంటావా?
అలా వస్తుంది.
లోపల ఒకటి
మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది అది.
లోపల ఒకటి తగ్గిస్తే బయట ఆటోమేటిక్ వస్తుంది.
ఈక్వల్గానే తీసుకోవాలి. ఇటు వచ్చే ఇటు వస్తుందా లేదా మెయిన్ చెక్ చేయాలి. ఒకవేళ రాలేదు అంటే లోన ఫ్రిల్స్ అనేవి తగ్గించుకోవాలి. ఇటు వచ్చేలాగా ట్రై చెయ్యాలి మీరు ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడే. ఇట్లా వస్తుంది అంటే కనుక మనం కొంచెం లోన ఫ్రిల్స్ని స్మాల్గా చేసుకుని పెట్టుకోవాలి.
అంటే అన్ని చేయాలా, దాని వెనకది మాత్రమే చేయాలా?
వెనకది ఒకటి బిఫోర్ టూ త్రీ
ఓకే.
సరిపోతుంది అనుకుంటే చేయాలి.
చెయ్యొచ్చు, లీవ్ చేసేసి పెట్టుకోవచ్చు మళ్ళీ. ఓకే,
వచ్చావు ఎందుకు అవన్నీ?
ఇట్లా ఈక్వల్గా తీసుకుని ఇక్కడ ఓపెన్ చేసి కనిపిస్తుంది అందరికీ.
మీకు వచ్చా? చెప్తారు.
ఏంటండి?
వచ్చా అని అడుగుతున్నాను మేడం.